Hi friends, welcome to Khaja Kuwait Vlogs. రోజు పొద్దున్నే నాకైతే Fahell లో గసర్ సుల్తాన్లో అయితే డ్యూటీ అయితే పడింది. నేనైతే గసర్ సుల్తాన్కి అయితే వచ్చాను చూడండి. ఇక్కడ అన్ని గోల్డ్ షాప్లే ఉంటాయి. గసర్ సుల్తాన్ అంటే మీకు చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ ఏరియా మొత్తం అంతా Fahell. Fahell లో మెయిన్ ఏరియా ఏది అంటే ఇదే. ఇక్కడ చూడండి, ఇవన్నీ గోల్డ్ షాప్లు. పొద్దున్నే కాబట్టి ఇంకా అన్ని ఓపెన్లు అయితే ఇప్పుడే అయితే అవుతున్నాయి అన్ని షాపులు కూడా. ఇటు సైడ్ మొత్తం ఇక్కడ నుంచి ఆ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు మొత్తం అంతా చూపిస్తాను మీకు చూడండి. ఇక్కడ గోల్డ్ రేట్ తక్కువ అంటారు, ఏం తక్కువ ఉండదు, ఎక్కువగా అయితే ఉంటాయి రేట్లన్నీ. 24 క్యారెట్ కానీ 22 క్యారెట్ కానీ అన్నీ అయితే మనకైతే ఇక్కడైతే దొరుకుతాయి. ఇప్పుడు కువైట్లో కూడా చాలా రచ్చరచ్చ అయిపోతా ఉన్నది. గోల్డ్ ఇంత ఎత్తుకొని వెళ్ళిపోవాలి, అంత ఎత్తుకొని వెళ్ళిపోవాలి అని చెప్పేసి అనుకుంటా ఉంటారు. బట్ అయితే అక్కడ కూడా మనకి రూల్ అనేది ఉంటుంది తప్పనిసరిగా. తక్కువగా అయితే మనం తీసుకొని వెళ్ళేదానికి అవకాశం అయితే ఉంటుంది ఎయిర్పోర్ట్లో. చూడండి, ఈ షాపులన్నీ అన్ని గోల్డ్ షాపులే ఇవి. ఇక్కడ చూడండి, టోటల్ జ్యువెలరీ మొత్తం అంతా పెట్టేసినారు ఇక్కడ. ఎంత ఉన్నాయి చూడండి, బ్యాంగిల్స్ కానీ మనకి అవి నెక్లెస్లు కానీ చైన్లు కానీ చూడండి. చూడండి, గోల్డ్ షాపులు అయితే ఇలా అయితే ఉంటాయి అన్నమాట ఇక్కడ. ఇక్కడ లోపల సైడ్ కూడా మొత్తం అంతా ఇక్కడ ఇదంతా గల్ఫ్ ప్రిన్సెస్ జ్యువెలరీ అంట. సెక్యూరిటీ గార్డులు అయితే 24 గంటలు అయితే ఉంటారు ఇక్కడ. ఇదంతా Fahell area. మీకు Fahell ఏరియాలో చూసేదానికి కనిపిస్తూ ఉంటాయి ఎక్కువగా గోల్డ్ షాప్లో ఉంటాయి ఎక్కడెక్కడ. చూడండి, అటు సైడ్ కూడా మొత్తం అంతా జ్యువెలరీ సెంటర్లే. ఇక్కడ చూసినా ఇక్కడ చూడండి, దారల్ షేక్ జ్యువెలరీ అంట.
నాకు ఈరోజు పొద్దున్నే అయితే డ్యూటీ అయితే పడింది. ఫాహెల్కి అయితే పంపించేశాడు మా కువైటీ అతను. మొత్తం అంతా ఇక్కడ 10 ఓ క్లాక్కి అలా అయితే ఫుల్ అయితే అయిపోతుంది Fahaheel అంతా ఏరియా. షాపింగ్ చేసేవాళ్ళు, కువైటీ వాళ్ళు, అజ్నబీ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా. చూడండి ఫ్యామిలీ మార్కెట్. ఇక్కడ అన్ని మనకి బట్టలు అన్నీ దొరుకుతాయి. Fahaheel వచ్చేసి చాలా పెద్దది. అన్ని షాపింగ్ సెంటర్స్ మనకైతే ఇక్కడే అయితే ఉంటాయి అన్నమాట. ఎక్కడైనా బయట ఉండేవాళ్ళు వాళ్ళకైతే ఇక్కడికే వచ్చి షాపింగ్స్ అయితే చేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని చోట్ల ఇలాగా ఓల్డ్ బిల్డింగ్స్ అయితే ఉన్నాయి కువైట్లో. కొన్ని కొన్ని చోట్ల మెయిన్ మెయిన్ ఇలాగా ఓల్డ్ అయితే. దట్స్ ఇది ఫ్రెండ్స్ Fahaheel area మొత్తం అంతా. ఇంకా అక్కడ వెళ్ళామే అనుకోండి ముందర, ఇంతకుముందు నా వీడియోస్లో మీరు చూస్తే కానీ అక్కడ మనకి బజార్ అయితే ఉంటుంది, Fahaheel బజారు. ఆ టోటల్ వీడియో అయితే నేనైతే ఆల్రెడీ అయితే అప్లోడ్ అయితే చేసి పెట్టేసినాను ఆల్రెడీ. మా వీడియోలు చెక్ చేస్తే మీకు అయితే దొరికిపోతుంది. చూడండి, ఇది వచ్చేసి సల్మాన్ దబ్బూసు. ఇటు సైడ్ కూడా మొత్తం అంతా జ్యువెలరీస్లే. అటు సైడ్ వెళ్ళామనుకోండి ఇంకా గార్మెంట్స్ అయితే ఉంటాయి. ఇటు సైడ్ మొత్తం అంతా జ్యువెలరీ సెంటర్స్. బా సూర్యుడు 9 గంటలకి చూడండి ఎంత ఎండ అయితే ఉండదు. ఎక్కువగా అయితే ఎండలు అయితే వచ్చేసినాయి కువైట్లో. ముందు వచ్చేసి చాలా తక్కువగా ఉన్నాయి అనమాట, ఇప్పుడు వచ్చేసి ఎక్కువగా అయిపోయినాయి. ఇంకా ఒక 2 మంత్స్ వరకు మనకైతే ఇక్కడ కువైట్లో ఫుల్ ఎండలు. ఇంకా షాపింగ్ చేసే వాళ్ళు ఇక్కడికి వచ్చేసి చూడండి అన్నీ పెట్టింటారు ఇలాగా షాపింగ్ సెంటర్స్ అన్నీ, చిన్నపిల్లలు కావాల్సినవి ఇలాంటివి బ్యాగులు కానీ ఇవన్నీ ఉంటాయన్నమాట. 4 దినారులు అంట. ఒక దినారు వచ్చేసి మనకి 280 రూపాయలు ఉండి 4 దినార్లకి సూట్ కేసు అయితే మనకు ఉంటుంది అనమాట. 4 దినార్లకి ఎంత అవుతుందో కామెంట్ కూడా పెట్టండి. చూడండి ఆ ప్యాంట్లు. ఇంకా ఇవంతా ఇంకా గోల్డ్ షాప్లో. అటు సైడ్ కూడా ఉన్నాయి గోల్డ్ షాప్లో.
ఇవి ఇంకా క్లోజ్లో అయితే ఉన్నాయి కొన్ని చోట్ల. ఇంకా అటు సైడ్ వెళ్ళామే అనుకోండి, సబేందర్ అయితే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే చాయ్ అయితే ఒకటి తీసుకునేసినాను ఇక్కడ కేరళ హోటల్స్లో. సూపర్గా అయితే ఉంది చాయ్. ఎప్పుడైనా వస్తే నేను ఈ హోటల్కి అయితే వస్తూ ఉంటాను అనమాట. ఎక్కడ చూసినా షాపింగ్ సెంటర్స్లే అయితే ఉంటాయి ఎక్కువగా ఈ Fahell లో. చూడండి, ఇక్కడ లోపల వెళ్ళామే అనుకోండి, ఇంకా ఎక్కువగా అయితే ఉంటాయి షాపింగ్ సెంటర్స్. అంటే ప్రతి ఒక్కటి మనకి ఇక్కడ వచ్చేసి కటింగ్ సెంటర్లో, లేడీస్ టైలర్ షాప్లో అన్నీ. ఓ గిర్ గయా యార్ చాయ్. షట్. చాయ్ అయితే పడిపోయింది కింద. అక్కడ వచ్చేసి బంగాళీ అతను ఉంటే అతనికి వచ్చేసి అడిగి నీళ్ళు ఇప్పించుకుని క్లీన్ అయితే చేయించుకున్నాను అనమాట. చూడండి ఇవంతా. ఇంతకుముందు నేను మీకు చూపించాను, అటు సైడ్ మొత్తం అంతా ఉంటాయి. బట్టలు చూడండి. ఇంకా కొన్ని కొన్ని చోట్ల వచ్చేసి షాపులన్నీ ఇక్కడ ఈ పాత బిల్డింగ్లో ఎదురుగా అయితే ఉన్నాయి. ఇవి కూడా రెంట్కి అయితే ఇస్తారనమాట. ఏ షాపులైనా పెట్టుకోవచ్చు, బట్ అయితే రెంట్ ఎక్కువగా అయితే ఉంటుంది.
సో మన వ్లాగ్ ఈ రోజు ఇది ఫ్రెండ్స్. మొత్తానికి వీడియో అయితే చూసే ఉంటారు. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటది. నచ్చితే గానీ ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.